ఆనాడు ఏది నెహ్రూ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు రాజ్యాంగ పరిరక్షణ కోసము కులాలకు మతాలకు ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలను అన్ని ఒక తాటిపై తీసుకొచ్చిన ఘనత ఆనాడు దివంగత నేత ఇందిరాగాంధీకి దక్కింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు కూడా, రాజీవ్ గాంధీ గారు కూడా ఏది ఏదైతే సద్భావన యాత్రను అది ఈ విధంగా అన్ని అన్ని మతాలను ఏకంగా చూసే పార్టీ ఉన్నదంటే ఒక కాంగ్రెస్ పార్టీ. ఈనాడు బీజేపీ మతతత్వ పార్టీగా ఈనాడు ప్రజలను రెచ్చగొట్టి వాళ్ళ లబ్ధి కోసము ఏదో అవాకులు చవాకులు చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు ఇది కాదు. ఈనాడు టీఆర్ఎస్ పార్టీ కూడా కులాలలో చిచ్చు పెట్టి ప్రతి గ్రామంలో ఈ మాల, మాదిగ, కుమ్మరి, కమ్మరి, మేదరి అనే రకంగా ఇది ఏదైతే వాళ్ళు ఇది రూములు ఇచ్చి ఈ విధంగా చేశారు. కాబట్టి ఒక ఐక్యత చెడగొట్టిన పార్టీలు ఏది ఏవి అంటే ఒక టీఆర్ఎస్, బీజేపీ. ఐక్యత రాగం పలికే పార్టీ ఏదంటే ఒక కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సంవిధానంలో మనమందరము ముందుకు పోవాలని, కుల మతాలకు ఐక్యతగా అందరము మనము ఒక కాంగ్రెస్ పార్టీ యొక్క అండదండల కింద వారి కింద చేయాలని కోరుతూ ఈనాడు ఈ అవకాశం ఇచ్చినందుకు జై హింద్.